పార్వతీపురం మాన్యం జిల్లా జిఎం వలస మండలం జోగులు డుమ్మలో టీడీపీ బొంగు సురేష్ ఫీల్డ్ అసిస్టెంట్ భూరి నాగమణికి రాత్రి సమయంలో ఫోన్లు చేసి వేధిస్తున్నాడట కక్ష సాధింపులకు పాల్పడుతున్నాడట నువ్వు వైసీపీకి అనుకూలంగా పనిచేసావని ఆరోపణలు చేసి నీ ఉద్యోగం తీసేశామని చెబుతున్నాడట నాగమణితో ఎవరైనా మాట్లాడితే వారికి కూడా ప్రభుత్వ పథకాలు రాకుండా చేశారని హెచ్చరిస్తున్నాడట తన ఉద్యోగాన్ని వేరే వాళ్లకు ఐదు లక్షలకు అమ్ముకుంటున్నాడట ఒక మహిళపై ఇలాంటి కక్ష సాధింపులకు పాల్పడడం ఎంతవరకు కరెక్ట్ బాలికలపై అత్యాచారాలు జరుగుతున్న నోరు విప్పడం లేదు మహిళల్ని అత్యాచార చేసి హత్య చేసినా స్పందించడం లేదు మహిళలకు కూడా న్యాయం చర్యలు ఉందా సార్ సార్ ఇప్పుడు ఏమొచ్చి టీడీపీకి వచ్చి మళ్ళీ అదే నా టీడీపీకి వచ్చిన మొదలు పెట్టారండి ఈసారి వేసిపోదా వేధిస్తూ అతను సాంబర్ పిలిసి విపరీతమైన మాట్లాడుతూ రాజీనామా చేస్తావా చేయవనుకొని మా ఊరు తొమ్మిది మంది అతని అనుసర్లు తొమ్మిది మంది తోటి పట్టును మేము మొదలు పెట్టేసి మా ఊర్లో నాతో ఎవరు మాట్లాడినా నాకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆకొస్తున్నాయని చెప్పారు సార్ మాకు ఈ ఊర్లో ఒక దిల్లాగా మేము ముఖించి చూపిస్తారు సార్ నిన్న ఎవరు కాపాడుతారో చూస్తామని మేము వచ్చి నిఘా నన్ను తొమ్మిదో తేదీని మేము దండరాండి ఎంక్వైరీ సార్ పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వైర్ పిటేషన్ ద్వారా తొమ్మిది మంది అతను అనుసరితో పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి పదో తేదీ జరిపించి పదకొండో తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చి బిల్లుని తొలగిస్తామని కొత్త ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్ నాకు చాలా అన్యాయం ఊర్లో ఎవరు ఏ ఒక్కరు అడిగి సరే వాళ్ళకి కమిషన్ లాపిస్తామని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టేసి ఇదిగోండి ఇచ్చారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం సార్ ఎమ్మెల్యే సార్ మేడం ఇదిగోండి ఎంతమంది నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు మీరే న్యాయం చేయండి మేడం అని అంటే ఆ పిటిషన్ తాను తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేను అని అభివృద్ధి మీద పెట్టేస్తుంది సార్ ఈ అభివృద్ధి వైసీపీ టైంలో నుండి నాకు నైట్ పోటీ ఫోన్లు చేసి చేసేవాళ్ళు సరే ఇబ్బంది పెట్టేవాళ్ళు అతనికి ఇదాము లేదని ఇప్పుడు నా మీద పక్ష తీర్చుకుంటున్నాడు సార్ ఎవరు ఇలా ఒకటి ఊర్లో నేను తలెత్తు తిరగతున్నాను సార్ నాకు ఒక పోలియో చెల్లి ఉంది ఒక అత్త నిజులావిడ నాకు తల్లిదండ్రులు ఎవరు లేరు నేను మా ఆయన ఇద్దరు పిల్లలు వాళ్ళు పెట్టుకొని వంతున్నాను సార్ దానికి పట్టుకొని ఎక్కడికి నేను వెళ్ళామమ్మంటాను ఆవిడ దగ్గర కాదేదన్న కూడా ఎవరో మా పాపని పోలియో పాపం తీసుకుని వెళ్ళి మేము కనీసం ఇవ్వలేము అన్న నువ్వు నేను నాకు అది కేవలం ప్రాధాన్యపడిన సార్ నేనేం మాట్లాడలేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడికానిపిస్తుంది సార్ మరి నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడప్పుడు ఒళ్ళే పిల్లలు పోతుపోయాను మీ సార్ అతను పోతుకున్నప్పుడు పిల్లలతో పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను నీకు ఎవరు కాపాడుతాడో నేను చేసేస్తాను అంటున్నారు సార్ నేను ఇప్పుడు ఏం చెయ్యాల్సి మీరే న్యాయం చేయండి సార్ లేదంటే నేను ఎక్కడైతే చనిపోతాను సార్ నాయో ఇటువంటి అయ్యో అభయాలని ఓటుతున్నారు